ఎవరు
కాకరాడ.
కాకిరాలనా? మీ MLA ఎవరు ఇక్కడ?
నాని MLA Nani.
నాన్నగారు ఎట్లా చేస్తుంది మీ ఊర్లో?
చేస్తున్నాడు.
ఏమేం చేస్తుండే చెప్పు?
బాగానే చేస్తాను సార్.
బాగా ఏమేం చేసిండు సార్?
ఏదో పనులు చేస్తాను అన్నీ బాగానే.
పనులు అంటే ఏమేం పనులు చేస్తుండు? రోడ్లు మంచిగా వస్తున్నాయా?
పనులు అంటే చెప్పు, ఏమేం పనులు చేసినాడు?
ఏమేం పనులు చేసిండు సార్ ఇక్కడ మీ MLA గారు?
ఆమె మాట్లాడపో. ఆమె
మీ MLA గారు,
ఆయన కాడికి మాట్లాడతాడు. ఇప్పుడు
మీ MLA గారు ఏమేం చేస్తారు అభివృద్ధి ఇక్కడ?
మాకు తెలియదు అదెలా ఏం చేసాడు ఆయన మాట్లాడాడు.
ఓకే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, TDP అవకాశం ఉంటుందా?
ఏది
TDP అవకాశం ఉంటుంది ఇక్కడ?
TDPకి ఉంటుంది అవకాశం ఉంది, TDPకి ఫుల్ అవకాశం ఉంది.
ఫుల్ అవకాశం ఉందా? తిరుగుతుందా? అఖిలప్రియ గారు తిరుగుతున్నారా?
అఖిలప్రియ ఇప్పటికేం ఇక్కడికి రాలేదు ఇంకా.
మరి ఈ భూమా కిషోర్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన BJP పార్టీకి వెళ్ళి ఇప్పుడు ఆయనకైనా అవకాశం ఉంటుందా?
ఆయన ఒకసారి వచ్చిపోయాడు. ఇప్పటికేం తెలియదు. ఆయన మటుకు ఇప్పటికి రాలే, ఒకసారి వచ్చిపోయాడు, ఇంకా రాలే.
ఇప్పుడు ముఖ్యమంత్రి పాలన ఎట్లుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డిది?
అది దానికైతే మాకు తెలియదు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు వస్తలేవా మీకు? పింఛన్లు కానీ, అమ్మ ఒడి కానీ, ఆ ఓడి ఈ ఓడి ఏమైనా వస్తున్నాయా?
అమ్మఒడి వచ్చినాయిలే,
పనిచేసడానికి ఏం లేదు, ఏం లేదు.
పనిచేసే వాళ్ళకి ఏం లేదా?
రైతులకే ఉంది అంతే.
భూమి నుండికి ఉంది కానీ పనిచేసడానికి ఏం లేదు.
రైతు భరోసా పడుతుందా? రైతు భరోసా
భూమి నుండికి పడుతుంది, పనిచేసడానికి ఏమొస్తుంది?
భూములకి ఏం లేదా?
భూమిలోనికి ఏముంది? ఏం లేదు.
మందు ఏంటికి పెట్టి ఏంటికి పెంచాడో చెప్పమను.
40,000 లేకపోయా, 40,000
మందు ఏంటికి పెంచాడు చెప్పమను.
మందు రేట్లా? మీ ఊరికి నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
నేను అడుగుతానా,
నీళ్ళు మంచిగా వస్తున్నాయి,
నీళ్ళు మంచిగానే వస్తున్నాయా?
తప్పేం లేదు. అడగాల అడగాల మాటనే
నీళ్ళు బ్రహ్మాండంగా వస్తున్నాయి.
బ్రహ్మాండంగా వస్తున్నాయా? ఈ కరెంటు
కరెంటు
అంటే నువ్వు ఆ మాట అంటానే నువ్వు సర్దుకుంటా.
మీ ఊళ్ళో స్కూల్ ఎట్లుంది? స్కూల్ ఎట్లుంది? స్కూల్ ఎట్లుంది?
ఉండారు సాక్రా
స్కూల్ గురించి మాకు తెలియదు.
మీ పిల్లకి చదవట్లేదా? అలా
పిల్లలు పోతే పిల్లల గురించి తెలియదు.
లకా అంతా బయటకే పోతారు, బయటకే పోతారు.
ఇక్కడ అందరికీ ఊళ్ళో పింఛనీళ్ళు కానీ అమ్మ ఒళ్ళు కానీ ఏం రావట్లేవా?
బయటికి పోతారు. మాకు పింఛనీళ్ళు రాలే, అమ్మఒడి రాలే, 40,000 రాలే, ఏం రాలే మాకు.
ఏమంటే మాకు మందు పెంచా.
ఏం రాలేదా?
ఏ ఊరు ఊరికి పని చేసుకుంటున్నాం, బతున్నాం అంతే.
ఈసారి మళ్ళీ సీఎం ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
మాకు చంద్రబాబు మేలు అనుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు మీరు అనుకుంటున్నావు. నీకు పింఛన్ వస్తుందా పెద్ద మనిషి?
వచ్చింది 3000 పలక పెంచింది.
ఎంత వస్తుంది? పలక పింఛన్ వస్తుందా? ఎట్లుంది మరి మీ ఇక్కడ MLA గారి పాలన? మంచి చేస్తుండా మీ MLA? కొత్త MLA
yeah MLA చేస్తాడు మా ఊరికి, ఊరు రాకుండా MLA
ఊళ్ళకి రారా? మీ సమస్య గురించి అసలు పట్టించుకోరే ఎవరు?
ఊరు రాలే, ఏం పట్టించుకోలే.
మన ఇంతకుముందు ప్రభుత్వంలో పట్టించుకోరా?
ఇంతకుముందు చంద్రబాబు పట్టించుకుంటున్నాడు.
పట్టించుకుంటాడా? ఈసారి మరి అఖిలామకి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది ఉంటాయి.
ఏమైనా మరి ఈయన భూమా కిషోర్ రెడ్డికి
ఏమో కొన్ని అటా ఇటా ఉంటాయి.
ఆయన బీజేపీకి చేస్తుండగా కొంచెం అటా ఇటా ఉంటుందా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
మాకు మందు తాగేటోళ్ళు చంద్రబాబు వచ్చిన మేలు అనుకుంటున్నాము.
మందు తాగుతున్నా ఎందుకు?
తగ్గినకి రేటు తగ్గినకి 100కి 2 ఇచ్చినాడు చంద్రబాబు, ఇప్పుడు 200 300 అమ్ముతాడు జగన్ రెడ్డి.
రేటు తగ్గినాయి ఇక.
రేటు అట్లా ఉంటుందా?
అమ్మ
చెప్పు.
ఆయన 200 300 వచ్చినా కానీ మంచి మందు కాదు, డూప్లికేట్ మందు వస్తుంది.
డూప్లికేట్ మందు వస్తుందా?
నరాలు వీక్నెస్ అయిపోతున్నాయి దాని అడుగు.
ఇవన్నీ మందేనా? మందు సమస్య తీరితే అయిపోతుందా?
మందు సమస్య అన్ని సమస్యలు సార్. ఏం ఇప్పుడు MLA కాంచి గెలుచుకొని ఒకసారి అసలు ఊరికే రాకుంటే ఏం ఎలక్షన్ అప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు ఎలక్షన్లకు.
ఒక్కసారి గెలుచుకొని రాలేదా? అంతే, ఏమన్నా రాడు ఇక.
ఇంకా అంతే, ఇంకా అసలు రాడు. ఇంకా
ఈసారి మన అఖిలప్రియ గారికి అవకాశం ఉంటుందా?
ఛాన్స్ ఉంటుంది వాళ్ళకు.
ఛాన్స్ ఉంటుందా?
వాళ్ళు రోడ్లు ఇంత తొందర రోడ్లు వేసినారు కాబట్టి బజార్ బజార్కు ఛాన్స్ ఉంటుంది.
ఛాన్స్ ఉంటుందా?
సిమెంట్ రోడ్లలో వాళ్ళు వేసినది, సిమెంట్ రోడ్లలో వాకిలి వేయించినది
గత ప్రభుత్వంలోనే వేసినది, సిమెంట్లోనే వాళ్ళే వేసినది,
గత ప్రభుత్వంలో మీ ఊళ్ళే
వాళ్ళు వేసినది.
భూమా వాళ్ళే.
నాని రెండు మాట వచ్చాడు, ఇంకా రాలే ఇక్కడికి. వచ్చిన కానీ ఏం పనులు చేయలే నాని.
నాని పని చేసినదే లేదు, నాని పని ఊళ్ళో చేసినదే లేదు, లేదు.
చేసిందే లేదా?
మొత్తము అంతా వాళ్ళ అఖిలప్రియ వేసింది, వాళ్ళు చేసినదే.
ఏం లేదులే, బాగా చేసినారులే.
ఇక్కడ ఏమేమి పంటలు పండుతాయి?
శనిగా వరి
శనగ పడుతుంది, పత్తి పడుతుంది, వరి పండుతుంది, కంది పండుతుంది, మొత్తం పడుతుంది.
శనగ, పత్తి, కంది, మిరప
మిరప
మంచిగా మంచిగా మద్దతు ధర వస్తుందా మరి? కింటా రేట్లు వస్తున్నాయా?
అంటే నీళ్ళు వచ్చాయినా పడుతాయి, లేదంటే
దర్రాలు ఆడున్నాయి.
రేట్లు తగ్గిపోయినాయిలే, రేట్లు తగ్గిపోయినాయి.
ఏం లేదు, అన్ని స్విచ్ ఆఫే.
మద్దతు ధర ఇస్తేనే కదా, మద్దతు ధర ఇస్తేనే కదా.
అదే మద్దతు అంటే వచ్చి వచ్చి ఇచ్చినప్పుడు కదా.
అంతే అంటావా? ఇప్పుడు రాజధాని ఉందిగా, మూడు రాజధానులు అంటే మంచిదా, ఒక రాజధాని అంటే మంచిదా?
అది నాకు తెలియదు.
ఒకటింటినే మేలు, మూడు దారులు ఎట్టవుతుంది?
ఒకటి మరి మూడు రాజధాని అన్నప్పుడు మీకు అప్పుడు బాంబులు వేల్చారు కానీ మీకు ఇప్పుడు కర్నూలు రాజధాని అనేసరికి మీరే కదా బాంబులు వేల్చుకోరు ఆ రోజు, పాలాభిషేకాలు చేశారు కదా.
అయ్యో ఏ సవాలు చేయలేదు, బాంబులు ఏమీ లేలే.
టపాకాసాలు పేల్చి
ఏదో అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఏడన్నాయి అవి? ఆ బాంబులు ఉంటే తీసుకొని లోపల దిగుతారు.
ఆ బాంబులు కాదు నేను అన్నది, రాజధాని మూడు రాజధానులు ప్రకటించిన రోజు టపాకాసాలు పేల్చిరు కదా అంటున్నా నేను. ఆ బాంబుల గురించి పోతున్నారు మీరు.
ఇంకా అవేం మనకు తెలియదు. ఇంకా అవి
చెప్పండి, ఇంకా మీ ఊళ్ళో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
అడగాలి, తప్పేం లేదు.
మీ ఊళ్ళే ఏమేమి ఉన్నాయి?
సమస్యలు అంటే మర్చుకుంటాలే సార్, ఇంకా సమస్యలు అన్నీ తీర్చాలంటే ఆడవుతుంది. నేను సంవత్సరం అవుతుంది, మాకు ఒక రూపాయి లెక్క రాలే. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అయితే బాగానే డబ్బులు పడుతున్నాయి మాకు, స్వచ్ఛ భారత్.
ఇప్పుడు పడతలేవా?
ఇప్పుడు ఏడ పడుతున్నాయి? 12 సంవత్సరం అయింది, ఒక రూపాయి లెక్క రాలే.
ఒక్క రూపాయి రాలేదా? ఇప్పుడు మీ ఏమైనా పంటలు పండిస్తారా మీరు?
దాని గురించి అంటే
లే సార్, ఆయన ఈయన పంచాయతీ సెక్రటరీ ఉన్నప్పుడు చేతి నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకొని దావలు దొంకలు అంతా కంప చెట్లు అవి ఇవి అడ్డం ఉండేటివన్నీ ఆయన ఎత్తేస్తున్నాడు. పాపం ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు తీసుకుంటున్నాడో మహానుభావుడు. ఈ పంచాయతీ సెక్రటరీ ముఖం ఇప్పుడు కాన్నాడు. ఉండే విషయం అప్పుడు అన్నీ తెలుగుదేశం చేసిన ప్రభుత్వం, శోభమ్మ వాళ్ళమ్మ చేసిపోయిన పనులే. భూమానాయుడు శోభమ్మ ఉన్నప్పుడు పనులు చేసినట్టే వీళ్ళుగా ఒక్క రూపాయి పని చేయలే, ఒక్క రూపాయి పని చేయలే.
ఒక్క రూపాయి పని చేయలేదా?
ఇంకా ఉండే విషయం అది.
ఈసారి అవకాశం ఉంటుందా మరి?
మాకల్లా వాళ్ళ మీద ఉంది అభిమానం.
వాళ్ళ మీద ఉందా? ఎక్కడే పెద్ద మనిషి మీది? ఎక్కడ? ఇదే ఊరా?
ఇదే
వ్యవసాయం చేస్తావా? ఏం చేస్తావు?
వ్యవసాయమే వ్యవసాయమే.
ఏం పండిస్తావు పంటలు?
మిరప శనగ అట్ట బాగానే వండుతున్నాయి.
ఎట్లా పండుతున్నాయి? ఎంత పోతుంది కింటా మిర్చి?
మిర్చా కింటా అదే 19,000.
19,000 పోతుందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ? మీ ఎమ్మెల్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అఖిలప్రియ గారికి ఉంటాయా, మీ నానికి ఉంటాయా?
అవి ఎట్లా చెప్తావు లోపలేసేటివి?
మంచిగా చేస్తే మంచిగా చేస్తా అంటారు, మంచిగా జరిగితే మంచిగా జరుగుతుంది, మంచిగా చేస్తే ఈ వేరే ఎమ్మెల్యేకి వెళ్తాడు, మంచిగా చేయకపోతే వేరే ఎమ్మెల్యేకి వెళ్తాడు.
అది లోపల ఇప్పుడు అప్పటి మాదిరి లేవు ఇప్పుడు.
అప్పుడు మాదిరి లేవా? ఇప్పుడు మీ ఊళ్ళో రోడ్లు కానీ, కరెంటు కానీ, డ్రైనేజీలు కానీ మంచి మంచి చేస్తురా?
బాగా వస్తున్నాయి.
మీకు అమ్మ ఒడి కానీ అన్ని ఒడులు వస్తున్నాయా? గవర్నమెంట్ సంక్షేమ పథకాలు వస్తున్నాయి? మీకు పింఛన్ వస్తుందా?
బాగా వస్తున్నాయి సార్, వస్తున్నాయి.
వస్తుందా? మరి అట్లాంటి జగన్మోహన్ రెడ్డి బాగానే చేస్తున్నట్టు లెక్క కదా.
మామూలుగా అన్నీ వస్తున్నాయి, ఏది అందంది? జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కటి అందుతున్నాయి కదా, ఏవి అందలే? ఇంటి మా నాకని కాదు, ప్రతి ఒక్క ఇంటికి అందుతున్నాయి.
అందుతున్నాయా? మంచిగా జరుగుతుందంటవా? ఓకే అండి. ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
నాని.
నాని, గంగుల నాని.
బ్రిజేందర్ రెడ్డి.
నాన్నగారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
ఇక్కడ ఎవ్వరే కానీ ఇంతవరకు వాళ్ళ ఎలక్షన్ టైంలో ప్రచారానికి ఒక్కటి ఇక్కడ తిరిగినారు. ఇంతవరకు ఏ దానికి సమస్యలు ఏంది ఏమిది అనేది రాలే. ప్రతిపక్ష నాయకులు వస్తున్నారు, పోతున్నారు. వాళ్ళు ఏదైనా కానీ వాళ్ళ మేనిఫెస్టోలు చూపించడము, ప్రచారానికి వస్తున్నారు. ఇప్పుడు సన్న దళితులు వాళ్ళు ఏమి వాళ్ళకి ఏదన్నా ఫండ్స్ అబ్బుతున్నాయా అబ్బలేదా అనేది ఎవరు ఇంతవరకు ఎంక్వైరీకి రావడంలే, ఎవ్వరూ రాలే.
ఎవరు పట్టించుకోవట్లే. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మీ ఊరు సమస్యల గురించి
ఇప్పుడు వస్తారు ఆయనతో ఓటు మట్టుకుంటారు, మళ్ళీ తర్వాత యథావిధి యథావిధి.
యథావిధి అంతే, తరతరాలు అదే నడుస్తుందా?
మాకైతే గాన ఇప్పుడు ప్రతి ఏరియాకు ఏడే కానీ ఖాళీ ప్లేస్ లేకుండా సిమెంట్ రోడ్లు వేసినది ఒక టీడీపీ పరిపాలన వాళ్ళే వేసింది లాస్ట్ ఎలక్షన్లప్పుడు.
వాళ్ళే వేసారు 2019 ముందు.
ఇంత మటుకు ఎవరే కానీ వేయలేదు, ప్రచారానికి ఇంతవరకు ఎవరు రాలేదు.
ఎవరు రాలే. ఈసారి అఖిలప్రియ గారి అవకాశాలు ఉంటాయా ఇక్కడ?
ఉంటాయి ఉంటాయి, రెండు రెండు డిఫరెంట్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి.
ఉంటాయా? డెఫినెట్గా ఉంటాయి. డెఫినెట్గా ఉంటాయా?
100%.
బీజేపీ కన్నా అవకాశం ఉంటుందా ఇక్కడ?
బీజేపీకి ఉండదు కానీ ఆయనకు కొంచెం
కిషోర్ కుమార్ రెడ్డి బీజేపీకి వెళ్ళి
మంచి మంచివాడు సార్, మంచి కొడుకా.
మంచి కొంచెము ఏంటంటే ఇప్పుడు ఉండే దాంట్లో కిషోర్ రెడ్డి కొంచెం ప్రచారానికి ప్రతి ఊరికి సర్వేకి చేస్తున్నాడు. మా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మొత్తము చాలా ఊరికి ప్రచారానికి వెళ్ళిన సందర్భాలు అయితే ఉన్నాయి.
ఆయనే ఎక్కువ చేస్తున్నాడు.
చేస్తున్నాడు.
అఖిలప్రియ కంటే ఎక్కువ చేస్తున్నాడు ఆయనే.
వాళ్ళు పోతున్నారు, వీళ్ళు పోతున్నారు, కానీ వాళ్ళ పరిపాలన వాళ్ళది, వీళ్ళ పరిపాలన వీళ్ళది.
రేపు సెంటర్లో వాళ్ళదే ఉంటుంది కదా బీజేపీ.
కానీ బీజేపీ ఏం చేస్తున్నారంటే, బీజేపీ వాళ్ళు ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకు తగినది ఏంటంటే మనకు ఒకటి ఇది పన్ను రూపంలో కట్టి వీళ్ళు చేసిన అప్పులల్లా మోడీ గారు కడుతున్నారు.
వీళ్ళ అప్పులు మోడీ కడుతుండా?
మోడీ వీళ్ళు చేస్తున్నది మా ట్యాక్సీ GST ఇవన్నీ పెంచి చేయడంలో కేంద్రము కొంచెం అది కూడా కొంచెం టాపిక్ అది.
ఓకే ఓకే. ఇక్కడ ఫైనల్గా ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే, జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా?
అది 50-50 ఛాన్సెస్ అనుకో అంతే.
50-50 ఛాన్సెస్ ఉంటుందా? ఓకే. పింఛన్ ఇస్తలేరా?
రాలే సార్ పింఛను ఊరు రాలే.
ఎందుకు ఇస్తలేరు? మీ కాళ్ళు లేవు కదా, లేతనే లేరు కదా,
ఏమో సార్, ఏం రాకుండా పింఛను రాకుండా నాకు ఏం చేయాలి సార్ నా పరిస్థితి.
పింఛనే లేదా? మీ ఎమ్మెల్యే వచ్చిపోయిండా ఇక్కడికి?
ఎమ్మెల్యే వచ్చిపోయారు, అందరూ వచ్చిపోయారు సార్, ఎవరు రాలే.
ఎవరు ఇస్తలేరా?
వస్తారు చూస్తారు పోతారు, వస్తారు వస్తారు, ఎవరు రాకుండా చేయకుండా సార్. పింఛను రాకుండా ఎన్నాళ్ళు సార్ చూడాల్సిన నా పరిస్థితి.
మీ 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 అమ్మ నాన్న ఏం చేస్తారు?
మా అమ్మమ్మ ఏమో సార్, మా నాన్న పని చేస్తున్నాడు, పని చేయకపోతున్నాడు.
మీ నాన్న పని చేయనీకి పోతాడు, ఆ పైసలతో బతుకుతున్నారు.
ఇంకా పని పోతున్నాను సార్. ఇంకా మా అమ్మ పనికి వచ్చి ఆమె పెట్టాలి, ఇంకా నాన్న లేని లేను.
వాళ్ళమ్మ పనికి వచ్చి అన్నం పెట్టాలా, అంతవరకు అట్టింటాడు.
కాలు చేతులు పని చేయవు, రెండు రెండు పని చేయవు.
కాలు చేతులు పడిపోయినాయి. ఎమ్మెల్యే గారు, నానిగారు, బిజేందర్ రెడ్డి గారు, ఇక్కడ కాకిరాల విలేజ్లో పాపం కాళ్ళు పడిపోయి 25 సంవత్సరాల యువకుడు ఉన్నాడు. దయచేసి ఎమ్మెల్యే గారు బిజేంద్రనాథ్ గారు, అలాగే ఆళ్లగడ్డ నుంచి ఇంతకుముందు ప్రాతినిధ్యం వచ్చిన అఖిలప్రియ గారు, ఇలాంటి వ్యక్తులను గుర్తించి వీళ్ళకు గవర్నమెంట్ నుంచి ఏదైనా సంక్షేమ పథకాలు ఇవ్వాలని వీళ్ళ ప్రధాన డిమాండ్. ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న కూలినాలు చేసుకుని బతుకుతున్నారు. ఎవరైనా సరే కిషోర్ కుమార్ రెడ్డి, మీరు బీజేపీకి ఉన్నారు, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు మీరు కూడా పార్టీలో అధికార పార్టీలో ఉన్నారు, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మినిస్టర్ గారు మీరు ఉండి కూడా మీరు ఒక పేదవాడికి రావట్లేదంటే మీరు దయచేసి ఇతని మాత్రం మీ ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని అతను ప్రాధేయపడుతున్నాడు. ఎవరు అధికారం ఉన్నా అధికారం లేకున్నా అతనికి సాయం చేయాలని కూడా గ్రామస్తులు అడుగుతారు. ఇక్కడ గ్రామస్తులు అడుగుతారు, ఇతనికి ఏమైందన్న ఇక్కడ?
ఏం సార్?
ఇతనికి ఏమైంది?
ఇతనికి కాళ్ళు చేతులు పడిపోయినాయి సార్, పింఛన్ లేదు, ఏం లేదు, అన్నీ కట్టయినాయి.
పింఛన్ లేదు.
అబ్బాయికి రావడానికి చాలా బీద పరిస్థితి సార్. వాళ్ళమ్మ ముగామె, వాళ్ళ ఆయన పని చేయాలా, ఆమె పనికి వేసేసి అబ్బాయికి పోషిస్తున్నారు.
ముగామే. వింటున్నారా ఎమ్మెల్యే గారు? అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు జర గుర్తుపెట్టుకొని ఇతనికి సాయం చేయండి.
ఎవరు పట్టించుకోవడం సార్, ఎవరు పట్టించు మచ్చు తిప్పలు కొన్నారు.
ఎవరు పట్టించుకోవట్లేదా?
9 సంవత్సరాలు ఆ పిల్లగాట ఉండబట్టి ఎవరు పట్టించుకోవడం లే.
ఎవరు పట్టించుకోవట్లే?
పిచ్చిని మా వచ్చాను, అది మధ్యలో ఒక కట్ చేశారు ఈ ఊళ్ళో రాజకీయాల వల్ల. ఆ పిల్లోని ఇబ్బంది పెడతారు.
పిల్లోని ఇబ్బంది పెడుతుర్రు. ఏమన్నా మీరు ఉన్నారు కదా, యువకులు ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారి దగ్గరికి సమస్య తీసుకెళ్తారు కదా?
ఉన్నాను. మేము హర్షసాయి ఉన్నాడు కదా, ఆయనకు కూడా పెట్టాను. ఆయనను పిలిపియాలని ట్రై చేస్తాను, ఏదైనా హెల్ప్ చేయాలని. ఎందుకంటే ఇప్పుడు అన్న హర్షసాయి అన్న ప్రతి ఒక్క పర్సన్కి పేదరికం ఉన్నా అంటే కన్నా ఇంటింటి కాడికి పోయి కూడా హెల్ప్ చేస్తాను.
సరే, ఆయన చేస్తున్న ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఇవ్వాలి కదా, ఎమ్మెల్యే కానీ ప్రతిపక్షంలో కానీ.
చేస్తాను చేస్తాను. చాలా పాపం పన్న మంచంలో ఉన్నాడు, లేచేదిలే ఏంలే.
మీరు ఏం అడుగుతారు అన్న ఎమ్మెల్యే గారిని ఇక్కడ?
ఏమి ఆయన వచ్చి అడుగు వచ్చే కదా ఇక్కడికి అడగనీకి.
ఇప్పుడు అఖిలప్రియ గారు కానీ కిషోర్ కుమార్ గారు.
ఏ దాన్ని తీసుకుపోతాం, కాగితాలు తీసుకుపోతాం, అడిగి తీసుకుపోతే పక్కనే చారు. ఇంకా ఏ దానికి సమాధానమే లేదు మాకు.
దయచేసి ఎమ్మెల్యే గారు, అధికార పక్షం ప్రతిపక్షం ఎవరున్నా సరే రాజకీయ నాయకులు అతని ఆర్థిక సాయం చేయమని అడుగుతున్నాడు. నెలకు పింఛను కావాలని అడుగుతున్నాడు, గవర్నమెంట్ సహాయం కావాలని అడుగుతున్నాడు. దయచేసి అతనికి పింఛను ఇప్పించేటట్టు ఏర్పాటు చేయాలని మా మీడియా తరపున కూడా విజ్ఞప్తి చెప్తున్నాం.